ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు కీర్తనాకారుడు రచించిన 24వ సంకీర్తన అనుసంధానము చేయబడిన మరికొన్ని వాక్య ధ్యానములను ధ్యానించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. మన యొక్క హృదయ నేత్రములను ప్రభు తెరిచి ఆయన మహిమ కొరకై మనల్ని దీవించునుగాక. ఆమేన్. కీర్తనలు 24:1 వచనంలో భూమియు దాని సంపూర్ణతయు, భూమి దాని సంపూర్ణతయు అనగా దానిలో ఉన్నదంతయు, లోకమును దాని నివాసులను, లోకములో ఉన్న వారందరూ, నివసించే వారందరూ యెహోవావే. We belong to God. Hallelujah. The earth is the Lord's. Hallelujah. And the fullness thereof, the world and they that dwell therein. భూమి లోపల నివసించు లోక నివాసులందరూ, భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులును అందరూ కూడా యెహోవా దేవునికి చెందినవారే, ఆయన వారే, యెహోవావే, సమస్తము ఆయనవే అని అర్థమిస్తున్నది. నా ప్రియమైన వార్లారా, ఎంత అద్భుతంగా ఉందండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ అద్భుతమైన ఈ సత్యాన్ని మానవుడు గ్రహించాలి. సర్వలోక నివాసులందరూ కూడా గ్రహించాలి. అప్పుడే ఈ భూమిలో ఉన్న సమస్తము కూడా యెహోవా దేవునికి చెందినవని గ్రహించినప్పుడు మానవుడు దేవునికి లోబడతాడు. మానవుడు దేవుని స్తుతిస్తాడు, దేవునికి కృతజ్ఞత చెల్లిస్తాడు. కీర్తనాకారుడు 24:2లో ఆయన సముద్రముల మీద ఈ భూమికి పునాది వేశాడు. హల్లెలూయా. ప్రవాహ జలముల మీద ఈ భూమిని పరిచాడట. ప్రవాహ జలములు వడిగా వెళ్తూ ఉంటే ఈ యొక్క భూమిని దాని మీద పరిచాడంట, ఇలా పరిచాడట అండి. హల్లెలూయా. ఎంత బాగుంది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను. దేనికి? భూమికి. ప్రవాహ జలముల మీద ఆ భూమిని స్థిరపరిచెను. హల్లెలూయా. For he hath founded it upon the seas and established it upon the floods. Hallelujah. He has established the earth upon the floods. దేవునికి మహిమ కలుగునుగాక. ఆశ్చర్యకరుడు, ఆయన కార్యములు ఆశ్చర్యములు, ఆయన అద్భుతకరుడు, ఆయన సర్వశక్తిమంతుడు. కాబట్టి ఆయన ఏ కార్యమైనా చేయగలడు. అంత ఆశ్చర్యమైన ఈ సృష్టి ఆయన చేసి ఉన్నాడు. The heavens are thine, the earth also is thine. As for the world and the fullness thereof, thou hast founded them. Hallelujah. The heavens are thine. ఆకాశము నీదే, ఆకాశ మహాకాశములు నీవే, భూమి నీదే, భూమిలో ఉన్న లోకము, లోక నివాసులు, దాని పరిపూర్ణత నీవే, నీవే వాటిని స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. The heavens are thine, earth also thine. As for the world and the fullness thereof, thou hast founded them. Hallelujah. Thou hast founded them. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. 1 కొరింథీల్లో పౌలు భక్తుడు కూడా ఇదే చెప్తున్నాడు. 10:26లో, భూమియు దాని పరిపూర్ణతయు ప్రభునివి అయి ఉన్నాయి, ప్రభునివి అయి ఉన్నాయి. హల్లెలూయా. The earth is the Lord's and the fullness thereof. Hallelujah. Belong to him. Hallelujah. ఎంత గొప్ప దేవుడు. పాత నిబంధనలో 1 దినవృత్తాంతములు 29:11 చూసినప్పుడు, యెహోవా, భూమ్యాకాశముల అందు ఉండు సమస్తమును నీ వశము. <laughs> భూమి ఆకాశముల అందు ఉండు సమస్తము అన్నీ కూడా నీ వశములో ఉన్నాయి, నీ వశము. మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును, మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచూ ఉన్నాయి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఎందుకంటే ఆయన ఉన్నతుడు, అన్నిటికన్నా ఉన్నతుడు. Thine, O Lord, is the greatness and the power and the glory and the victory and the majesty, for all that is in the heavens, that in the earth is thine. There is the kingdom of Lord, and thou art exalted as head above. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు.
ఆయన సమస్తమును నీ వశములో ఉన్నాయి. మహాత్మ్యము నీదే, పరాక్రమము నీదే, ప్రభావము నీదే, తేజస్సు నీదే, ఘనత నీకే చెందుచూ ఉన్నాయి. యెహోవా, ఈ సర్వలోకము సర్వరాజ్యము నీదే. నీవు అందరి మీద నిన్ను నీవు హెచ్చించుకుని ఉన్నావు. Thine, O Lord, is the greatness. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రజలు అనుకుంటారు, ఏమంటారంటే, ఆకాశ వైశాల్యమంతా ఆ అంతటి కింద ఉన్నదంతయు దేవునిది అయి ఉంటుండగా ఎవడైనా నాకు కొలుసు ఇచ్చాడా? ఎవడైనా నాకు కొలుసు ఇచ్చాడా నేను తిరిగి ఇయ్యవలసి ఉండుటకు అని ప్రభు అడుగుతున్నాడు. ఏం మాట్లాడతారండి? పెద్ద పెద్ద కబుర్లతో మాట్లాడతారు. ప్రభు అంటున్నాడు, నన్ను ఎవరన్నా తిరిగి ఇమ్మని అడిగితే నేను తిరిగి ఇచ్చుటకు నాకెవడైనా ఇచ్చాడా? కొలుసు ఇచ్చాడా నాకు? నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైనను ఏమైనా ఇచ్చనా? ఆకాశ వైశాల్యం అంతటా అంతటి క్రింద ఉన్నదంతయు నాదే కదా అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ మాట మానవునికి అర్థమైనప్పుడు ఇంకా మారు మాట్లాడాడు. Who hath prevented me that I should repay him? తిరిగి ఇయ్యమని ఎవడని అడుగుతాడా? ఆలోచన చేద్దామండి. ఎంత రోషంతో దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము 10:13 చూసినప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడో మనకు అర్థమవుతాయి. చూడండి, నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునాను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమడుగుచున్నాడు? నువ్వు అర్థం చేసుకోవాల్సిన వాడవై ఉన్నావు. ఓ మానవుడా, నీకు మేలుకరంగా ఉండాలి అనంటే, నీవు ఆశీర్వదించబడాలి అనంటే, ఈ భూమి మీద ఆయుష్ కాలమంతా కూడా ఆనందంగా ఉండాలి అనంటే, నీకు మేలు కలగాలి అనంటే, యెహోవా ప్రభు అయిన యెహోవా మనకు ఇచ్చిన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. అలా నడుచుకొనుట అనేదే కదా ప్రభు నిన్ను కోరుతూ ఉన్నాడు. నడుచుకొందునను మాట కాక నీ దేవుడని యెహోవా నిన్ను మరి ఏమైనా అడుగుచున్నాడా? ఇదొక్కటే కదా. ఆయన మాట ప్రకారంగా, ఆజ్ఞ ప్రకారంగా భయభక్తులతో నడుచుకోవడం ఒక్కటే కదా ఆయన నిన్ను అడుగుతున్నాడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. To keep the commandments of the Lord and his statutes which I command thee this day for thy good.
ద్వితీయోపదేశకాండం 10:14. చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. ఎవరి అండి? నీ దేవుడు అయిన యెహోవావే. కాబట్టి ఆకాశ మహాకాశములు భూమి అందులో ఉన్న సమస్తము కూడా మన ప్రభు అయిన యెహోవా దేవునివి. కాబట్టి మనం భూమిలో ఉన్నాము. భూమి మీద సర్వము ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవా నీకు కృతజ్ఞతాస్తుతులని మనము చెప్పగలిగిన స్థితిలో ఉండాలి. Behold the heavens and the heavens, heaven of heavens is the Lord's thy God, the earth also with all that therein. ఇంత గొప్ప దేవుడు ఈ యొక్క ఆకాశ మహాకాశములు భూమి దాని సంపూర్ణత అన్నీ నీ కొరకు సృష్టించి ఇవి నీకు బహూకరించినప్పుడు నువ్వు ఎంత భయభక్తులతో ఉండాలి, ఎంత కృతజ్ఞతతో ఉండాలి, ఎంతగా భయభక్తులతో ఆయన ఆజ్ఞల చొప్పున నడవాలి, ఆయన మాట వినాలి. ఆలోచన చేద్దాం. ఇట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. ఎంత మహాత్యము కలిగిన ఆ ప్రభువు, అంత పరాక్రము కలిగిన ప్రభువు, అంత ప్రభావము కలిగిన ప్రభు, తేజస్సు కలిగిన ప్రభు, అంత ఘనత వహించిన ప్రభు నీ వద్ద నుండి ఆయన ఏమైనా అడుగుతున్నాడా? ఆయన మాట చొప్పున, ఆయన ఆజ్ఞ చొప్పున భయభక్తులతో నడుచుకుంటాను అనే మాట తప్ప ఇంకా ఏమైనా అడుగుతూ ఉన్నాడా? ద్వితీయోపదేశకాండం 10:13. నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా కట్టడలను ఆజ్ఞలను అనుసరించి నడుచుకొందును అను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచూ ఉన్నాడు అని మోషే అడుగుతున్నాడు. జ్ఞాపకం చేసుకుంది. దేవుడు ఈ విధంగా మరి మోషే ద్వారా ఆ ప్రజలందరితో మాట్లాడి ఉన్నాడు. ప్రజలందరూ జాగ్రత్తగా వింటూ ఉన్నారు. ఆలోచన చేద్దాం. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు భయము భక్తితో విధేయతతో ప్రభు సన్నిధిలో నీవు భయభక్తితో నడుచుకుంటాను అని ఒక్క వాగ్దానం చేస్తే, ఒక్క తీర్మానం చేసుకుంటే, ఒక్కసారి నీ హృదయాన్ని ఆయన వైపు తిప్పుకుంటే ఆయన ఎంత సంతోషిస్తాడు, ఎంత సంతోషిస్తాడు. ఈ ఉదయకాల సమయమందు అట్టి భాగ్యము ప్రభు నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ భాగ్యమును నీవు మిస్ చేయకూడదు, ఇది దూరపరచుకోకూడదు. ప్రభుకు సమీపంగా రా. ప్రభు యొక్క ఆజ్ఞలు వినుటకు, ఆయన మనసారా ప్రేమించుటకు, నువ్వు కృతజ్ఞుడవై ఆయన మాట చొప్పున జీవించుటకు ఇష్టపడు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకో. ప్రభు నిన్ను దీవించును గాక. ఆమేన్.